క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, లూకా రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూసినట్లయితే, ఆయన మనుషులకు అసాధ్యమైనవి దేవునికి సాధ్యమని చెప్పెను. మనుషులకి చూసినట్లయితే కొన్ని కొన్ని విషయంలో, అన్ని విషయంలో సాధ్యం కాదు. కానీ అనారోగ్యం వచ్చినప్పటికీ, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పటికీ హాస్పిటల్లో చూసినట్లయితే ఇంకా మేము చేయవలసిన ట్రీట్మెంట్ మేము చేసాం, కానీ ఇంకా అంతా ఆ పైన దేవుడికే మీరు మొరపెట్టండి అని చెప్పి వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తారన్నమాట. అటువంటి సమయంలో కూడా దేవుడు చూసినట్లయితే ఎంతో మందిని దేవుడు బాగుపరిచి ఉన్నాడు, స్వస్థపరిచి ఉన్నాడు అనమాట. కొన్నిసార్లు చూసినట్లయితే మరణించిన వారిని కూడా ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క వ్యక్తి మరణం మరణించిన వ్యక్తి కూడా దేవుడు ప్రార్థన ద్వారా లేపి ఉన్నాడు అనమాట. ఈ లోకంలో వచ్చినప్పుడు చూసినట్లయితే అదేవిధంగా ఒక వ్యక్తి మరణించి ఉన్నప్పటికీ ఆ యొక్క వ్యక్తి దేవా, వాళ్ళ యొక్క సహోదరులు వచ్చి, దేవా సహోదరుడు మరణించి ఉన్నాడు దేవా, మీ చిత్తమైతే లాజర్ను మీరు లేపండి అని చెప్పినప్పుడు ఆ యొక్క కూడా ఉన్నటువంటి శిష్యులు ఏం చెప్పిన, చచ్చి రెండు రోజులు మూడు రోజులు అవుతున్నది, స్మెల్ వస్తుంది అని చెప్పినప్పుడు వెళ్ళి మీరు బండ తీయండి అన్నప్పుడు దేవుడు ఒక ప్రార్థన చేసి తండ్రి కుమార పరిశుద్ధాత్మ బయటికి రా అన్నప్పుడు ఆ యొక్క లాజర్ అనే యొక్క వ్యక్తి, మరణించిన వ్యక్తిని కూడా దేవుడు లేపి ఉన్నాడు. అక్కడ ఉంటున్న వారందరూ కూడా ఇది ఎలా సాధ్యం అనుకున్నారు. అయితే దేవునికి అన్నీ సాధ్యమని ఆడుంటున్న శిష్యులు కానీ ప్రజలు కానీ గుర్తెరిగారనమాట. అదే విధంగా ఇక్కడ చూసినట్లయితే ఈ వీడియోని చూస్తున్న చాలా మంది చూసినట్లయితే ఈ యొక్క అప్పుల బాధల నుంచి నాకు ఎలా నాకు తీరుతుంది, ఈ యొక్క అనారోగ్యం నుంచి ఎలా తీరుతుంది, ఈ యొక్క కుటుంబ విషయంలో నాకు ఎలా తీరుతుంది, ఈ యొక్క వివాహ విషయంలో నాకు ఎలా తీరుతుంది, ఎన్నో కోర్టు విషయంలో చూసినట్లయితే ఎన్నో రకాల సమస్యలు గుండా కొంతమంది నాకు ఇది ఎలా సాధ్యమవుతుందని అనుకుంటున్నారేమో. నువ్వు ఎప్పుడైతే ఆవు గింజంత విశ్వాసం కలిగి నువ్వు ప్రార్థన చేస్తావో అప్పుడు దేవుడు నీ యొక్క ప్రార్థన మొరను విని ఆ క్షణములోనే ప్రతి ఒక్క విషయంలో నీకు సాధ్యం చేస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ఉన్నారని ఎంతో మంది అవిశ్వాసం కలిగి జీవిస్తున్నారు తండ్రి. దేవా, అవిశ్వాసం తీసివేసి విశ్వాసం కలిగి జీవించడానికి మీరే కృపను, అట్టి మనసును, అట్టి హృదయమును దయచేయమని మీకు మొరపెడుచు మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసు క్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you. Amen.